హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఇవాళ ఈవినింగ్ స్నాక్స్ చేస్తున్నాం. ఐటమ్ ఏంటో సింపుల్గా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. సో చేసుకుందాం, ఓకేనా? రండి చూద్దాం.
ఈ వీడియోకి
ఇవాళనా ఇప్పుడు మనం ఏం చేసుకుందామంటే పాప్కార్న్ చేసుకుందాం. సూపర్గా చేస్తాను, ఇంకా చాలా ఇష్టమా.
కారం కూడా కారం కూడా వేస్తాం.
కారం వేసి చక్కగా చేస్తా.
ఓకే,
ఫస్ట్ అయితే మనము వీటిని కోసేపు నానబెట్టాలి. దానికోసం ఏం వేయాలో చెప్తాను, ఓకేనా?
like and subscribe to Jyothi Kamjula.
కంజులు. Oh thank you టీటు.
You welcome అమ్మా.
అంతేనా? ఎన్ని పేలాల జొన్నలు తీసుకున్నా నేను. సో ఆగునా నాగదు. ఫస్ట్ వీటిని ఏం చేయాలంటే మనం మొత్తం వేగాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. ఆయిల్ వేసి ఇంకో సాల్ట్
ఎందుకు వేయాలమ్మా సాల్ట్?
వేస్తే చక్కగా పేగుతాయి అన్నమాట.
ఓహో ఓకే.
కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మనం బయట కొనుక్కున్న చూసినావా, సేమ్ అట్లుంటాయి అన్నట్టు.
ఎందుకు నేను సూపర్ మచ్చే, సూపర్ మచ్చే.
అంతే మరి ఏందనుకున్నాం. ఇట్లా కొంచెం కలిపి పెట్టాలి.
ఏం కలపచ్చా? కలపచ్చా అమ్మ?
కలుపు,
అప్పుడు అంక వీడియో ఎంపుతా జరుగు.
చూసుకో, కలుపు, మంచిగా కలుపు, ఓకేనా?
ఓకే.
కలుపు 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 కలుపు. ఓకే. ఓ ఈ పనులు నేర్చుకో బిడ్డ నువ్వు ఫస్ట్ అయితే వంట పనులు నేర్చుకుంటావు హాలిడేస్లలో. కానీ కానీ కలుపు, ఏం కోతులు రావు, నువ్వు పక్కలో చూడడం సరిపోతుంది. మొత్తం అది కలుపుకోవాలన్నమాట. అనేటట్టు మరి బెదిరి బెదిరి చూసుకుంటే కలుపుతాను ఇక.
మమ్మీ అట్లా ఇట్లా మమ్మీ ఏమంటాందంటే అంటాను,
అబ్బా నువ్వు వంటలేవు కానీ అది అంటుందా, కింద పడుతున్నాయి మరి నువ్వు. అసలే గాలి మన పని రాత్రి.
అయ్యో నాకు అట్లా రాదు, నాకు రాదు.
ఇట్లా ఉప్పు కా ఉప్పుని పసుపు మంచిగా
టప్ టప్ అంటే ఇట్లా టప్ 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 టప్.
అట్లా ఇట్లా పోసి ఒక్క ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి ఇట్లా.
సమ్మర్ హాలిడేస్ అని అమ్మతోటి వీడియో ఎంపుతాను ఇక.
అబ్బా ఇట్లా పెట్టేసి మనం ఏం చేద్దామంటే దీని మీద పెట్టి మూత పెట్టేసుకొని మనం మిగతా పని చేసుకుందాం కొంచెం. సో స్టవ్ ఆన్ చేసుకుందాం మనం. దీంట్లో
అమ్మ ఇది స్టవ్వా?
స్టవ్ కాదురా, ఈ పంచులు వేయకమ్మా, దీనిలో మంచిగా ఎగుతుంది నాని అట్లా అన్నమాట.
అంటే మీనింగ్ చెప్పా.
అందుకోసం ఆయిల్ వేయలే, వేస్తా
అప్పుడు వేసింది అమ్మ.
కొంచెం అందులో వేసిన,
అండ్లానా ఇట్లా పుసు పుసు అంటే అవి
కొంచెం ఒక్క చుక్క సరిపోతుంది అట్లా, ఎక్కువ
పుస్ పుస్
ఒక స్పూన్ అది, ఒక చుక్క కాదు.
స్పూన్ ఏం కాదు, నేను అన్నా నాకు పంచి కొడతాను అను.
నన్ను అనలే, ఒక్క స్పూన్ కాదు, రెండు, ఒక్క చెంచా, రెండు చెంచాలు అన్న.
వేయచ్చా? వేయాలి కదా, ఎట్లా వేయాలి?
ఆగు చూద్దాం.
దాలిచ్చింది మమ్మీ వీడియో దింపుతాంది.
ఆఫ్ చేసి ఇంకా ఈ ముచ్చట్లు పెట్టు.
టీటు పొద్దుంచి గేమ్ ఆడతాండు.
గేమ్ బాగా అన్నావేలే, ఇదేంటి కోతిలాగా.
అమ్మ
బట్టలు మడత పెట్టవే దాన్ని, నువ్వు బట్టలు మడత పెట్టు.
తినచ్చా ఇప్పుడు?
బట్టలు కానీ చూడక ఎట్లా పోతుందో పని.
తినచ్చా?
ఇప్పుడు
తిప్పారి తిప్పు తిప్పు తిప్పు.
ఆఫ్ చేసి కొంచెం స్టవ్ ఆన్ చేసుకున్నాను నేను. పెంక పెట్టేసుకున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకున్నా, బాగా ఎక్కువ వద్దు మనకి. ఇక వేసిన ఇట్లా మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకున్నాం. ఒక్క స్పూను రెండు స్పూన్లు వేసుకున్నాం, ఎక్కువ ఏమొద్దు. ఇట్లా మూత పెట్టేసుకున్నాం. చిన్నగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆపై ఇట్లా అవుతూ ఉంటుంది. మధ్య మధ్యలో కొంచెం కలుపుకోవాలన్నమాట. మూకుడులో కంటే కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇవి మనము పాతకాలంలో చేసుకునేది కదా అట్లా మంగళం పెంకల అట్లా అని దీనిలో కంచుట్లో పెడుతున్నాను అన్నమాట నేను చక్కగా. మా ఎదురుగా కిరాణం షాపులో అమ్ముతారు. ఒకప్పుడైతే ఊర్లలో దొరికేదన్నమాట. పేలాలు జొన్నలు అంటే కష్టం ఉండేది. ఇప్పుడు అట్లాంటిది అన్నీ దొరుకుతున్నాయి, డబ్బులు పడేస్తే ఇంకా అవుతున్నాయి. ఇవి చిన్నగా పెట్టేసుకొని మనం మూత పెట్టేస్తాం అంతే. సిమ్లో పెట్టేసిన అయితే మొత్తం ఇంకా చిన్నగా చూపిస్తాను మీకు. అట్లా మొత్తం అయితే ఇట్లా టక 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 అవుతున్నాయి పట్ట పట్టలు కంప్లీట్గా అవుతాయి. ఇంకా ఇవి తీసుకొని మనము అందులో పోసుకుందాం. ఇక మొత్తం లేకుండా అవుతాయి అన్నమాట. అంతే, అందుకోసమే ఇది పెట్టుకోవాలి. సాల్ట్ను పసుపు వల్ల చక్కగా అవుతాయి. అంతే, సిమ్లోనే పెట్టుకోవాలి ఎప్పుడు కానీ. కొంచెం అది వేడెక్కే వరకే అంతే, ఫుల్గా అయితే ఇంకా మూత పెట్టేద్దాం. ఇంకా టిప్ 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 అంటే లేస్తున్నాయి చూసిండు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవుతూ ఉంటుంది. అంతే, మూత పెట్టేస్తాం. వేగుతాను టప్ప టప్ప టప్పలు. మూత పెట్టకపోతే మొత్తం చిక్కటకలు అవుతాయి. ఇక సో ఇన్ని అయినాయి దీనిలో, ఇంకా ఇన్ని ఉన్నాయి. ఇంకా ఇవి ఆపేస్తా. ఆయిల్ ఉంది కదా, ఉంటాయి, మొత్తం వేగుతున్నాయి. సో అయిపోయినాయి మనకు, ఇన్ని అయినాయి. మనము మిగతా అన్నీ కలుపుకోవాలంటే ఇలా పట్టాయి కాబట్టి
కూలర్ గాలి వస్తుంది అక్క, మరి కారం
కూలర్ గాలికి కారం కలుపుతుంది. మిగతా దానిలో వేసి మనం కలిపేసుకుందాం. ఇన్ని ఇంకొక రెండు వాయిలకు అయిపోయింది, ఎందుకులే అని చెప్పేసి ఆపేస్తాం. కూలర్ ఆపేసుకుందాం.
ఇంకా ఆగని గాలి
ఇంకా ఫుల్ స్నాక్స్ రెండే రెండు నిమిషాల్లో అయిపోతుంది. కారం వేసేసుకున్నాం. కారం వేయన్నట్టు మంచిగా మా ఇటుకు అంతే, కొంచెం ఇట్లా
దాంతో ఇట్లోను
ఉంటా ఫస్ట్ ఇట్లానే
మూత పెట్టు. అది
ఇట్లా పెట్టేసి కొంచెం ఇట్లా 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 అనేసుకున్నామంటే రెడీ. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, మన ఇష్టం. కొన్ని నిమ్మకాయ పెట్టుకోవచ్చు, పల్లీలు కలుపుకోవచ్చు, పుట్నాలు కలిపేసుకోవచ్చు, శనగలు ఉంటే శనగలు కలుపుకోవచ్చు.
ఇట్లా నిమ్మకాయ అన్న వండుకోవచ్చు, సూపర్ ఉంటుంది.
కానీ మనకు ఇంకా ఎక్కువ అయితే అని చెప్పేసి నేను ఇంతవరకే చేస్తున్నాను. ఇంకా మళ్ళీ ఎట్లా అన్నం తినాల్సి వస్తుంది కదా. ఫస్ట్
సార్ మా మమ్మీ టేస్ట్ చెప్తా అన్నట్టు.
చేయితో పెడతా, ఎందుకు చూడు నేను ఇట్లా నాయ నాకు తెలియదు.
ఆహా, ఈసారి మమ్మీ అట్లా నేను కూడా తిన్న ఛాన్సర్లు, కానీ ఇది టేస్ట్ ఎప్పుడు నేనే చూసి చెప్తా, ఈసారి నువ్వు చెప్పు అట్లా అంటున్నా.
అబ్బా
చెప్పు ఎట్లా టేస్ట్ ఉందో నేను చేసిన పాప్కార్న్
భలే ఎత్తారు. కారం కారం ఉంది, సూపర్ కారం ఉన్నాయా,
బాగుందా నేను చేసిన పాప్కార్న్? వర్షం పడ్డప్పుడు సూపర్ ఉంటుంది అన్నట్టు. ఇంకా
సూపర్ ఉంటుందా. కాకపోతే ఇప్పుడు చేయమన్నది కాబట్టి చేసి పెట్టినాను ఇంకా.
వాడు అడుగుతలేడా మరి స్నాక్స్ స్నాక్స్ అని?
సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagara ఉంటానండి. చిన్న బ్లాగు, సో కామెంట్ పెట్టండి. Thank you, నమస్తే, బాయ్.